రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు కోయంబేడు చెన్నై మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, బెల్ట్ చిక్కుడ ఇరవై నుండి ఇరవై ఏడు రూపాయలు, తీగ చిక్కుడ ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు, క్యారెట్ ఓటీ క్యారెట్ వచ్చేసి నలభై రూపాయలు, లోకల్ క్యారెట్ వచ్చేసి ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ విషయానికి వస్తే లోకల్ బీట్రూట్ వచ్చేసి పదహైదు రూపాయలు, పది నుండి పదహైదు. ఇక ఊటీ బీట్రూట్ వచ్చేసి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పాల్యం పదహైదు రూపాయలతో ఉండి పద్దెనిమిది రూపాయలు, వరి వంకాయ ఎనిమిది రూపాయలతో ఉండి పన్నెండు రూపాయలు, ఉజాలా వంకాయ ఎనిమిది రూపాయలతో ఉండి పది రూపాయలు, బాటల్ బ్రింజాల్ పదహైదు నుండి ఇరవై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ విషయానికి వస్తే ముప్పై రూపాయలతో ఉండి నలభై ఐదు రూపాయలు కిలో బెండకాయ పలకడం అయితే జరిగింది. సొరకాయ ఐదు రూపాయలతో ఉండి పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వస్తే కిలో బీరకాయ వచ్చేసి మనకు ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వస్తే నాలుగు రూపాయలతో ఉండి ఎనిమిది రూపాయల దాకా కిలో ముల్లంగి పలకడం అయితే జరిగింది. ఇక పెద్ద కాకరకాయ ఇరవై ఐదు నుండి ముప్పై, పన్నీర్ కాకరకాయ ముప్పై నుండి ముప్పై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక sweet corn A one grade వచ్చేసి మనకు పదమూడు రూపాయలతో నుండి పద్నాలుగు పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ రేట్ అనేది భారీగా తగ్గుతుందని చెప్పుకోవచ్చు. ఇక గోరుచిక్కుడ కిలో వచ్చేసి ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. స్వీట్ పొటాటో పదహైదు నుండి ఇరవై రూపాయలు, దోసకాయ పది రూపాయలతో ఉండి పదహైదు రూపాయలు, క్యాబేజు ఐదు రూపాయలతో ఉండి పది రూపాయలు, కాలీఫ్లవర్ పది నుండి పదహైదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. అలసంద ముప్పై నుండి నలభై, కందికాయ ముప్పై నుండి నలభై, అనపకాయలు నలభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చి మామిడికాయ విషయానికి వస్తే కిలో పచ్చి మామిడికాయ వచ్చేసి డెబ్బై రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయల దాకా పచ్చి మామిడికాయ పలకడం అయితే జరిగింది. ఇక యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి నూట యాభై రూపాయలు, not hybrid యాభై కట్టల కొత్తిమీర బస్తా వచ్చేసి మనకు ఎనభై రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక గుమ్మడికాయ విషయానికి వచ్చేసరికి బూడిద గుమ్మడికాయ నాలుగు నుండి ఐదు రూపాయలు, తినే గుమ్మడికాయ ఐదు నుండి ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే కిలో టమాటో వచ్చేసి నాటి టమాటో వచ్చేసి నాలుగు రూపాయలతో ఉండి ఏడు రూపాయలు, బెంగళూరు టమాటో ఏడు రూపాయలతో ఉండి పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి ఐదు రూపాయలతో ఉండి ఏడు రూపాయలు, ఇక పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి పది రూపాయలతో ఉండి పదిహేడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పొట్లకాయ విషయానికి వస్తే కిలో పొట్లకాయ వచ్చేసి మనకు పదహైదు రూపాయల నుండి పద్దెనిమిది రూపాయల దాకా ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక నూకల విషయానికి వస్తే కిలో నూకలు వచ్చేసి పదహైదు రూపాయలతో నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాబేజ్ విషయానికి వస్తే కిలో రెడ్ క్యాబేజ్ వచ్చేసి పది నుండి పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఎర్రగడ్డల విషయానికి వస్తే కిలో నాటి ఎర్రగడ్డలు వచ్చేసి నలభై రూపాయలతో నుండి డెబ్బై రూపాయలు, పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి ముప్పై రూపాయలు ముప్పై రూపాయలతో నుండి ముప్పై ఏడు రూపాయల దాకా ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించే వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. గమనిక, రాత్రి పదకొండు గంటల నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేయబడుతున్నాయి. గమనిక, ఉదయం ఐదు గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. రైతులు పంపించే కూరగాయల క్వాలిటీ బట్టి చెన్నై కోయంబేడు మార్కెట్లో ధరలు నిర్ధారించబడతాయి. నమస్కారం. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు, మధ్యాహ్నం పదకొండు గంటలకు, మూడు గంటలకు మూడు మార్కెట్లో ధరలు రైతే రాజు యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసమే ఈ వీడియోస్ అంతా అప్లోడ్ చేయబడుతుంది. రైతులు, వీక్షకులు, అలాగే వ్యాపారస్తులు మన వీడియో చూసిన తర్వాత మన ఛానల్ కోసం, మన కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.